మంచిర్యాల పట్టణంలో ప్లంబర్గా పనిచేస్తున్న శైలేష్ కూతురు హాస్పిటల్లో ఖర్చుల కోసం ప్లంబర్ అసోసియేషన్ సభ్యులు పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మల్లేష్, ఉపాధ్యక్షులు రాజ్ కుమార్, అంజయ్య, ఆంజనేయులు, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
మనోడు వాళ్ళ పాప అనుకోకుండా కింద పడి ప్రమాదవశాత్తు కింద పడి తలకు తీవ్రమైన గాయమైంది. దానికి గాను అతని ఆర్థిక సాయంగా మన తోటి మేస్త్రి దగ్గర హెడ్ మేస్త్రిగా పనిచేస్తున్నందుకు మన ప్లంబర్ అసోసియేషన్ తరఫున ఒక చిన్న పిలుపు మేరకే మన కార్మికులందరూ, ప్లంబర్ సోదరులందరూ తన వంతుగా మన అసోసియేషన్కి మేమున్నామని చెప్పేసి తనకు తోచినంత ఐదు వందలు రెండు వందలు ప్రతి ఒక్కరు మన అసోసియేషన్కి తన ఆర్థిక సాయం చేసినందుకు, చేసిన ప్రతి ఒక్కరికి ఆర్థిక చేసిన ప్రతి ఒక్క ప్లంబర్ సోదరులకు మన అసోసియేషన్ తరఫున, నా తరఫున మరియు వీళ్ళ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఆపదలు మన వాళ్ళకి ఎవరికి వచ్చినా మేమున్నామని చెప్పి మనందరం ఐకమత్యంగా మనిషికి రూపాయి వేసుకుంటే ఒక ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. సంఘం ఉన్నది కూడా అందుకే అందుకే రూపాయి రూపాయి జమ చేస్తే ఎంత అవుతుందో మీకు తెలుసు. ఒక చిన్న ప్రాబ్లం ఒక వేలు ఒక అందరు కలిసి మనిషికి రూపాయి వేస్తే కొన్ని వేలు అవుతాయి. అదే ఒక్కరు ఖర్చు పెట్టుకోవాలంటే ప్రాబ్లం అవుతుంది. అందే మనం ఒక ఫైనాన్షియల్గా ఆర్థిక పరంగా మన ఒక కార్మికులం కనుక మన కార్మికుల సోదరులందరూ ఇలాగే ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మేమున్నామని చెప్పి మన అసోసియేషన్ తరఫున మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు ఈ సహాయం చేసినందుకు మన అసోసియేషన్ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ ఆర్థిక సహాయం చేసినందుకు అసోసియేషన్ తరఫున, నా తరఫున మరియు వీరొక తరఫున, మన యూనియన్ తరఫున అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ఇచ్చిన వారికి కూడా కృతజ్ఞతలు చేస్తున్నాను. ఓకే, మీకు కూడా thank you.